నిన్న ఎపిసోడ్ అయిన తర్వాత నుంచి ఇప్పటిదాకా జరిగిన live updates one by one చెప్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నది. ఈసారి నామినేషన్స్ కూడా డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నారు. అంటే టాస్క్ ఇస్తున్నారు, టాస్క్ ఇచ్చి టాస్క్లో గెలిచిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఇస్తున్నారు, వాళ్ళకి నామినేట్ చేసే హక్కు అధికారము ఉన్నదని చెప్పేసి చాలా బాగుంటుంది. తర్వాత లైవ్లో sanjana గారు ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఏంటేంటి మాట్లాడుతున్నారో అన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకుందాము. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మీరు ముందుగా ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి, పక్కనే హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే మన వీడియోకి కొంచెం రీచ్ అనేది వస్తుంది. అందుకని ఇంత కష్టపడి చేస్తున్నాను కదండి, వీడియో చేయడం అంటే చాలా టైం టేకింగ్. ముందు అన్నీ తెలుసుకోవాలి, వాచ్ చేయాలి, కరెక్ట్ పాయింట్లే చెప్పాలి, మనం అబద్ధాలు చెప్పకూడదు. అన్నింటినీ మెయింటైన్ చేస్తూ చెప్తున్నాను కనుక ప్లీజ్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు కిచెన్ అయింది కదా, కిచెన్ టాస్క్ గురించి కిచెన్లో sanjana గారు మానిటర్ అయితే అయిపోతారు. అయిపోయిన తర్వాత లైవ్లో తనూజ గురించి చాలా చాలా మాటలు చెప్తారండి ఆవిడ. అంటే ఎవరు అటువంటి వర్డ్స్ యూజ్ చేయలేదేమో ఇంతవరకు బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే నేను ఎప్పటి నుంచి రివ్యూస్ చేస్తున్నాను, అప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే నేను చూడలేదు. ఏంటంటే ఇమాన్యుల్తో మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఏమంటుందంటే ఏంటి ఇమాన్యుల్ ఏం మాట్లాడతాడంటే, తనూజ గురించి గొడవ వేసుకోకు, నీకు సాక్రిఫైస్ చేసింది కదా అని అంటాడు. ఎందుకంటే తను ఇంట్లోకి రావడానికి తనూజ ఏంటి కాఫీ అనేది సాక్రిఫైస్ చేసింది కదా అని అంటే, ఆ చేసిందిలే టా చేసిందిలే సాక్రిఫైస్, అదొక సాక్రిఫైజా ఏంటి అసలు, ఎవరు రీతు చేసింది సాక్రిఫైస్ అంటారు అని చెప్పేసి అంటున్నది. అంటే తనూజాకి ఎంతో ఇష్టమైన కాఫీని తను వదిలేసుకుంది sanjana కోసం. అది అసలు సాక్రిఫైజే కాదంట, రీతు చేసిందే సాక్రిఫైస్ అట చెప్తుంది. రీతు చేసింది సాక్రిఫైస్, అది కాదనటం లేదు, కానీ తనూజ చేసింది సాక్రిఫైస్ కాదా? అసలు సాక్రిఫైస్ చేసి హౌస్లోకి వచ్చిన తర్వాత ఏమంటున్నది, ఏమన్నది, మిమ్మల్ని నేను ఎప్పుడూ నొప్పించను అని చెప్పింది. నొప్పించను అన్న ఆవిడ నొప్పించను అన్న దాంట్లో ఎన్ని పదాలు ఉంటాయో అన్ని గంటలు కూడా ఆవిడ ఓర్చుకోలేకపోయింది తనూజాని టార్గెట్ చేయడంలోనే. అది తర్వాత అటువంటి మనిషి చూడండి మళ్ళీని నామినేషన్స్ టైం, అది లింక్ ఉంది కనుక నేను చెప్తున్నాను. నామినేషన్స్ వేయడానికి sanjana గారు ఎవరిని నామినేట్ చేస్తారు? ఎవరిని? దివ్యాని నామినేట్ చేస్తారు. దివ్యాని నామినేట్ చేస్తూ ఏమంటుందంటే, నీ వల్లనే కిచెన్లో గొడవలు అయ్యాయి, నీ వల్లనే ఎవరు కెప్టెన్తో కూడా నాకు గొడవైంది, నీ వల్లనే నాకు రిలేషన్ లేకుండా పోయిందని ఎన్నో మాట్లాడతారు. నిజంగా ఏ ఆ ఈవిడ వలన దివ్య ఏం చేస్తుంది, చుప్ చాప్ నించున్నది అంతే, ఏమీ చేయలేదు అసలు. మీరు చెప్పండి నేను చేసి పెడతాను బాబు అని అంటున్నా సరేనా, ఈవిడతో మాట్లాడకుండా ఆవిడ గారే పెనాన్ని తెచ్చుకొని పెట్టుకొని నేను వండుకుంటానని, లేకపోతే సీజన్ తెచ్చుకుంటానని ఇన్ని డైలాగులు కొట్టారు ఈవిడే. దివ్య అసలు ఏమైనా మాట్లాడిందా? ఈవిడ వల్ల గొడవలు అయ్యాయట. చూడండి, చేసిందంతా ఈవిడ మళ్ళీ దివ్య మీద వేసేస్తున్నారు. అక్కడ తనూజాతో గొడవాడింది గట్టి గట్టిగా, బ్యాక్ ఇంత ఇంతగా మాట్లాడుతుంది. ఇప్పుడు దివ్య మీద నామినేషన్ వేసింది దాని గురించి.
ఈవిడ తెలివితేటలు ఏమనాలో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఈవిడ చేసింది ఒక త్యాగమే కాదంట చెప్పారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఏం చెప్తుందంటే తనుజాని ఎన్ని మాటలు మాట్లాడుతుందో, ఏంటి చి సిగ్గు లేదు లంజాట పూర్తిగా వాళ్ళలేదు ఆ మాట యూజ్ చేస్తుంది. అసలు బిగ్ బాస్ హౌస్లో అటువంటి మాటలు యూజ్ చేస్తారా? ఏమైనా అంటే నాకు తెలుగు రాదు, తెలుగుకి డబల్ మీనింగ్స్ ఉంటాయో లేదో నాకు తెలియదు అని అంటుంది. బాగా తెలుగు వచ్చిన వాళ్ళే అటువంటి మాటలు అనేది మాట్లాడతారు. తెలుగు రాకపోవడం ఏం కాదు, ఆవిడ బాగానే మాట్లాడుతుంది. అంటే ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ రాకపోవచ్చు కానీ ఎయిటీ పర్సెంట్ దాకా ఆవిడ తెలుగు బాగానే వచ్చు. చక్కగా ఆర్గ్యూ చేస్తుంది, మనుషులను అర్థం చేసుకుంటుంది, అన్నీ చేస్తుంది. మరి అటువంటి తిట్లు తిడుతుంది. అంటే ఈవిడ చేసిన త్యాగం త్యాగం కాదు, తర్వాత అటువంటి తిట్లు ఇంకా చాలా ఇదిగా మాట్లాడుతుంది. ఈ విధంగా వెనకాతల స sanjana కోసం మాట్లాడుతుంది అన్నమాట ఈ విధంగానే. తర్వాత భరణి గారి దగ్గరికి తనూజ ఏంటంటే భరణి గారి దగ్గరికి వెళ్ళి అంటుంది, ఇప్పుడు కిచెన్లో ఇంత ఇష్యూ అయింది కదా నాన్న, నువ్వు ఒక్కసారి కూడా నాకు సపోర్ట్గా ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి. నిజంగానే అసలు భరణి గారు సపోర్ట్గా మాట్లాడదు కానీ ఒకే ఒక విషయం దగ్గర మాట్లాడతారు. దివ్య ఏం అడుగుతుందంటే, ఇప్పుడు తనూజ వచ్చింది కదా, నాకు ఒక కారం కావాలి అని అంటుంది కదా, వెల్లుల్లి కారం కావాలి అని అంటే, అప్పుడు దివ్య ఏమో భరణి గారితో మాట్లాడుతుంది, ఇలా ఆవిడ వచ్చి వెల్లుల్లి కారం కావాలని అంటుందంటే అప్పుడు ఏమన్నారు, అసలు మెనూలో ఎనిమిది మందికి కావాల్సినవే కదా కావాలి, అంటే ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, సెలబ్రిటీస్ ఉన్నారు కదా, సెలబ్రిటీస్ అందరూ కలిసి ఏది మెనూ డిసైడ్ అయితే ఆ మెనూనే కదా చెయ్యాలి అని చెప్పేసి అని అంటారు అక్కడ, అంతే తప్ప ఆమె తనూజాకి వెళ్ళి తనకి సపోర్ట్ చేయడం కానీ ఏమీ అసలు చెయ్యరు. అసలు నార్మల్గా ఉంటారు కామ్గానే అసలు. అది తనూజాకి చాలా బాధ అనిపిస్తుంది. నాన్న ఒక్కసారి కూడా నువ్వు మాట్లాడలేదని అంటే, నేను మాట్లాడలేదని నువ్వు వచ్చి అడగచ్చు కదా అని అంటారు. ఎక్కడ నువ్వు నా వైపు చూస్తే కదా నేను ఏదైనా నీకు అడగడానికి, అసలు నువ్వు అడగలేదు అది ఇదని అంటే, తర్వాత భరణి గారు ఏంటంటే రీతుకి ఏదో చెప్తారు, ఎందుకు తను అంతలాగా అరుస్తున్నది, అరవకుండా ఉంటే బాగుంటుందని చెప్తానంటే, రీతు వచ్చి తనూజాకి చెప్పడంతో తనూజ అంటుంది, మీరు రీతుతో మాట్లాడారు నా గురించి ఆ విధంగానే, కానీ నాతో మాత్రం డైరెక్ట్గా మీరు మాట్లాడలేదని అంటే, అప్పుడు భరణి గారు అంటారు, అదేం కాదమ్మా, నీవంటే నాకు అభిమానమే, అంటే అది కూడా నార్మల్గా చెప్పారన్నమాట అంతే. దాని గురించి అంటే ఇప్పుడు భరణి గారు ఏమంటారంటే, ఇప్పుడు మన ఇద్దరి మధ్యన మూడో వ్యక్తి అనేది వద్దు, ఇప్పుడు ఏదైనా మాట్లాడుకుంటే మన ఇద్దరమే మాట్లాడుకుందాం అని చెప్పేసి అని చెప్పేసి భరణి గారు అనేసి ప్రామిస్ కూడా తీసుకుంటారు ఇప్పుడు. కానీ భరణి గారికి మాత్రం తనూజ అంటే ఫుల్ ప్రేమ అనేది ఉన్నది. కానీ తనూజాకి తనూజ ఏంటంటే ఇదవుతుంది అంటే భరణి గారు ఎప్పుడు తనతోనే ఉండాలనుకుంటుంది, తర్వాత ఇమాన్యుల్ కూడా తనతోనే ఉండాలి అని చెప్పేసి తనూజ ఎప్పుడు అనుకుంటుంది. అందుకే ఇమాన్యుల్ ఇంకెవరితో ఉన్నా సరేను, ఇంకెవరిని సపోర్ట్ చేసినా తనూజ తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే తను ముందు నుంచి ఫ్రెండ్షిప్ కనుక నాతో ఉండాలి, నాకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. వీళ్ళిద్దరితోనే ఎక్కువ తనూజకు చాలా మంచి బాండింగ్ అనేది ఏర్పడింది కనుక వీళ్ళిద్దరూ తనతోనే ఉండాలి అని చెప్పేసి తను అనుకుంటుంది అనమాట. అది అది మాట. తనూజాది కూడా ఇలా ఉండడం కూడా కష్టమే తర్వాత తర్వాత తర్వాత. కానీ భరణి గారిలో ఇంకోటి ఏంటంటే, భరణి గారు ఏంటంటే తను ఇప్పుడు సుమన్ శెట్టి ఉన్నాడు. మొన్న ఏ టాస్క్ అయింది. టాస్క్ అయినప్పుడు ఏంటి, అతని దగ్గర రెండు ఇవి ఉన్నాయి కదా కర్రలు అవి. ఆ రెండు కర్రలు ఏంటి, తనుజాకి ఇస్తానన్నాడు, మళ్ళీ సుమన్కి కూడా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? పక్కన దివ్య అడుగుతుంది ఇవ్వని చెప్పేసి. ఇవ్వనంటే దివ్యాని ఏమన్నాడు, లేదు సుమన్తో నేను కొంచెం మంచి బాండింగ్ అనేది ఉన్నది, తర్వాత సుమన్ కూడా నాకు ఒక ఒక సమయంలో ఏదో హెల్ప్ చేశాడని చెప్పాడు. తను ఏదో బెడ్ కూడా షేర్ చేసుకుంటా సుమన్తోనే, అందుకని చెప్పేసి ఏదో తను లాజిక్ రీజన్ చెప్పి సుమన్ నాకు కరెక్ట్ అని చెప్పేసాడు, ఇచ్చేసాడు అనమాట. కానీ ఆ విషయాన్ని మళ్ళీ బాధపడుతూ బాధపడుతూ దివ్య దగ్గరికి వెళ్ళి, సారీ అండి నేను ఇవ్వలేకపోయాను మీకు, ఎందుకంటే సుమన్తో నాకు ఒక పర్సనల్ అటాచ్మెంట్ అనేది ఏర్పడింది, తను వచ్చిన దగ్గర నుంచి తనతో బెడ్ షేర్ చేసుకుంటాను, ప్రతిదీ తనతో షేర్ చేసుకుంటాను, అందుకంటే దివ్య ఈజీగా it's okay అని చెప్పేసి అంటుంది. అక్కడ మళ్ళీ కొంతసేపు అయింది, మళ్ళీ దివ్య దగ్గరకు వచ్చి మళ్ళీ సారీ చెప్తాడు. దివ్య ఓకేనండి పర్వాలేదని అంటుంది. అంటే అతను ఏంటంటే అందరితో బాండింగ్ ఏర్పరచుకుంటుంటాడు. మళ్ళీ దివ్యతో ఏమంటాడంటే, నీవు వచ్చిన తర్వాత నీతో మంచి కనెక్టివిటీ నాకు ఏర్పడిందమ్మా, నువ్వు వచ్చిన తర్వాత కొంచెం బాగున్నది అనిపిస్తుంది హౌస్ అని చెప్పేసి కూడా అంటాడనమాట. అది నిజంగానే దివ్య వచ్చినప్పుడు, దివ్య వచ్చిన తర్వాత తన మాటలు మాత్రం చాలా ఇదిగా మాట్లాడుతుంది. అంటే టు the point మాట్లాడడం, కరెక్ట్గా మాట్లాడడం అది చాలా బాగున్నది. అలాగా. తర్వాత ఏమంటుందంటే సన్ తర్వాత sanjana ఏంటంటే sanjana ఇమాన్యుల్ ఇక్కడ మాట్లాడుకుంటుంటే అప్పుడు ఎవరు వస్తారు, హరీష్ గారు వస్తారు. హరీష్ గారు వచ్చి సంజనతో ఏమంటారంటే, అప్పుడు తిండి మానే తిండి మానేసి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు తిను తిన్నది తిండి మీద చూపించకూడదు అలక అని చెప్పేసి తనకి పెట్టడానికి ప్రయత్నం చేస్తే వద్దని చెప్తుంది. తర్వాత తినడం జరుగుతుంది. కానీ హరీష్ గారు కూడా సంజనతో కొంచెం మాట్లాడడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తర్వాత sanjana గారితో హరీష్, sanjana ఏంటంటే హరీష్తో ఏమంటుందంటే, మీరు ముందులాగా ఫస్ట్ వీక్లో లాగా మన ఇద్దరి మధ్య ఏంటి మన ఇద్దరి మధ్య సంబంధం కలుపుకుందాం అని అంటారు ఇంకో వేలో. అప్పుడు హరీష్ గారు నవ్వుతా సంబంధం కలిపేసుకుందాం అని చెప్పి ఇంకో వేలో ఆయన మాట్లాడతారు. ఇప్పుడు sanjana ఏంటంటే హరీష్ అంటే పడదు, కానీ హరీష్తో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటుంది. తర్వాత భరణి గారితో అంత ఉండదు, కానీ భరణి గారితో కూడా సరిగ్గా అంటే తను గ్రూప్గా ఫామ్ అవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది sanjana. తన గేమ్ ప్లాన్ అయితే ఈ విధంగా అయితే ఉన్నది. తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు టాస్క్, ఇప్పుడు నామినేషన్స్ ఉన్నాయి కదా, నామినేషన్స్కి ఏంటంటే బిగ్ బాస్ అందరికీ కూర్చోబెట్టి ఎవరెవరు నామినేట్ చేయండి, ఇద్దరు నామినేట్ చేయండి అని చెప్పేసి చెప్పటం లేదు. ఏమంటే టాస్క్లు పెడుతున్నాడు, ఆ టాస్కుల్లో ఎవరు విన్ అయితే వాళ్ళు ఎదుటి వాళ్ళని నామినేట్ చేయడం అయితే అవుతుంది. ఇంకో గ్రూప్ అనమాట. ఇప్పుడు గ్రూప్ కింద ఫస్ట్ నలుగురిని సెలెక్ట్ చేశాడనమాట. ఎవరెవరంటే భరణి గారిని, తనూజాని, సుమన్ని, తర్వాత ఇంకెవరిని కళ్యాణ్ని, వీళ్ళ నలుగురిని పెట్టి వీళ్ళ నలుగురిని వీళ్ళ నలుగురు గ్రూప్ కింద సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. భరణి గారు ఏంటి శ్రీజాని సెలెక్ట్ చేసుకున్నారు. శ్రీజాకి ఏంటంటే ఇప్పుడు ఒక భయం పట్టుకుంది. భయం పట్టుకుంది ఏంటంటే ప్రియా తనకి ఇష్టమైన ఫ్రెండ్ కదా, ప్రియా నామినేషన్లోకి వెళ్ళింది, ఎలిమినేట్ అయిపోయింది. మనీష్ నామినేషన్లోకి వెళ్ళాడు, ఎలిమినేట్ అయిపోయాడు. ఇంకా ఎలిమినేట్ తిని కూడా ఈసారి ఫస్ట్ ఏమనుకునేది, ఎప్పుడు నా నేను నామినేషన్లోకి వస్తానా అని అనుకునేది. ఈసారి నేను నామినేషన్లో రాకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. అందుకనే అది ఏం చేస్తుందంటే ఇప్పుడు గేమ్ ఆడిస్తారు కనుక తను బలంగా ఉన్న గేమ్ని ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు గెలుస్తారు కనుక తను నామినేషన్లో రాకూడదు అని అనుకుంటుంది. కానీ ఒకటి మర్చిపోయింది ఏంటంటే తనని ఎవరు నామినేట్ చేస్తారు, తన గ్రూప్ ఎటువంటిది ఎంచుకోవాలంటే తను నామినేషన్ నుంచి పక్కకు తప్పుకొని మిగతా వాళ్ళు టార్గెట్ అయ్యేట్టు చూసుకోవాలి. అలా చూసుకోండి. భరణి గారిని ఎవరైనా వేయాలనుకుంటారా? అతనికి అంత ఎక్కువ పాయింట్స్ ఏమీ లేదు, భరణి గారిని ఎవరు వేయరు. తర్వాత భరణి గారు ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు? శ్రీజాని సెలెక్ట్ చేసుకున్నారు. శ్రీజ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి హరీష్ గారి దగ్గరికి వెళ్తుంది, మీరు మా టీంలోకి రండి అని అంటే హరీష్ నేను ఆలోచించుకొని చెప్తానని చెప్పేసి అని అనేస్తాడు అనమాట. ఇప్పుడు వీళ్ళ టీంలోకి వచ్చింది ఎవరనంటే sanjana గారు వస్తారు. ఎవరెవరంటే ఇప్పుడు భరణి, తర్వాత శ్రీజ, sanjana, వీళ్ళు ముగ్గురు ఒక గ్రూప్ అవుతారు. తర్వాత తనూజ టీంలో తనూజ ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుంది? రీతుని సెలెక్ట్ చేసుకుంటుంది. తర్వాత రీతుని శ్రీజ కూడా అడుగుతుంది మా గ్రూప్లో రా అంటే రీతు అంటుంది లేదు నేను తనూజాతోనే ఉంటుందని చెప్పేసి. రీతు తనూజాతో ఉండడం వల్ల రీతుకు ఒక మైనస్ పాయింట్ ఏంటంటే తనూజాకి ఆల్రెడీ ఇమ్యూనిటీ దొరికిపోయింది కనుక తన నామినేషన్లో ఎలాగైనా రాదు. అందుకని తనూజ టీంలో ఉంటే ఇద్దరి మీద ఫోకస్ ఉంటుంది అందరికీ, అందుకని చెప్పేసి. కానీ త రీతు తనూజాతోనే ఉండాలనుకుంటే వీళ్ళిద్దరు బాండింగ్ అయితే బాగుంది. ఇప్పుడు రీతు, తనూజ ఇంకెవరు, తనూజాకి దివ్యాకి కూడా కొంచెం ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడింది, అందుకని దివ్యాను కూడా పిలుస్తుందన్నమాట. అంటే తనూజ, రీతు, దివ్య వీళ్ళు ముగ్గురు ఒక టీం అయితే అవడం జరిగింది. నెక్స్ట్ ఎవరు? కళ్యాణ్ టీంలో. కళ్యాణ్ ఎవరు పిలుచుకుంటాడంటే కళ్యాణ్ ఇమ్ముని పిలుస్తాడు. తర్వాత ఏమో హరీష్ గారు. హరీష్ గారు తనంతట తనంటే హరీష్ గారు ఏంటంటే అలా వెళ్తూ శ్రీజ దగ్గరికి వెళ్తున్నట్టు యాక్ట్ చేసి తర్వాత కళ్యాణ్ దగ్గరికి వస్తాడు. అంటే నేను కళ్యాణ్ టీంలో ఉందాం అనుకుంటున్నానని. వీళ్ళిద్దరికి మధ్యన కొంచెం బాగానే ఉంది ఇంతవరకు. వీళ్ళిద్దరి మధ్యన అయితే గొడవలు అంటూ ఏం అవ్వలేదు కళ్యాణ్కి హరీష్కి మాత్రమే. తర్వాత ఇంకెవరు? సుమ, సుమన్ శెట్టి. సుమన్ శెట్టి టీంలో ఎవరు వస్తారు అంటే రాముని పిలుచుకుంటాడు. తర్వాత ఇంక మిగిలింది ఫ్లోరా, ఫ్లోరా గారు వస్తారు. అంటే సుమన్ సుమన్ శెట్టి, రాము, ఫ్లోరా. కానీ ఏంటంటే ఫస్ట్ ఆ టాస్క్లో గెలిచింది ఎవరంటే ఈ టీమే గెలుస్తుంది. సుమన్ శెట్టి, రాము, తర్వాత ఫ్లోరా, వీళ్ళ ముగ్గురిదే గెలుస్తుంది. గెలిస్తే వీళ్ళకి ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ కాదు, వీళ్ళు నామినేట్ చేయొచ్చు. అంటే ఓడిపోయిన టీంలు ముగ్గురు ఉన్నారు కదా, ఆ ముగ్గురు టీముల్లో ఎవరినైనా వీళ్ళు నామినేట్ చేసే హక్కు అనేది ఉంటుందన్నమాట. తర్వాత రాము ఎవరిని నామినేట్ చేస్తాడో sanjana ను నామినేట్ చేస్తాడు. రాము sanjana ను నామినేట్ చేస్తున్నప్పుడు సంజన ఎటువంటి మాట మాట్లాడుతుందంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకురా తెలుసుకొని రాపో అని అంటుంది.
అంటే అది ఏ సెన్స్‌లో అన్నదో అర్థం కాలేదు. అక్కడ నాకైతే సరిగ్గా అర్థమే కాలేదు. ఇప్పుడు ఏ ఊరు నుంచి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావని మాట్లాడిందా? మరి దాంట్లో ఆ మాట అనడంలో తప్పేమిటో నాకు తెలియలేదు. కానీ ఇంకొక సెన్స్‌లో అన్నదన్నమాట. అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూని sanjana గారిని చాలా తప్పు మాట మాట్లాడుతున్నావు, నువ్వు చాలా నోరు జారుతున్నావు నువ్వు అని చెప్పేసి అందరూ అంటారు. ఆ ఏమీ లేదు, నాకు డబల్ మీనింగ్లు ఏమీ తెలియదు, నేను అన్నాక తప్పు లేదని చెప్పి మాత్రం వాదిస్తుంది. ఈవెన్ శ్రీజ కూడా sanjana గారితో అంటుంది, నువ్వు అలా అనకుండా ఉండాలి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకొని అక్కడ నువ్వు ఏంటి నిలబడడం నేర్చుకో, లేకపోతే ఓర్చుకొని ఉండడం నేర్చుకో అని చెప్పేసి మాట్లాడుతుంది. చాలా తప్పు వేలో రాంగ్ వేలో మాట్లాడుతుంది. మరి సరిగ్గా క్లియర్గా చెప్పలేదు కానీ ఈ విధంగా మాట్లాడుతుంది అందరు. ఇప్పుడు అప్పుడు రాము ఏమంటాడంటే, దీనికి నేను ఎటువంటి రియాక్షన్ తీసుకోను, దీన్ని నేను ఆడియన్స్కే వదిలేస్తాను అని చెప్పేసి అని అంటాడు. ఆడియన్స్ ఎందుకు వదిలేస్తావు నువ్వు? ముందు నీ నువ్వు నీ ఫైట్ నువ్వు చెయ్యి. అదే కదా నాగార్జున సార్ అంటారు, మీకేమన్నా అంటే ముందు మీరు అరవడం మొదలు పెడితే అప్పుడు నేను వచ్చి దాన్ని సాల్వ్ చేస్తానంటాడు. మరి నువ్వు ఆ మాట అన్నావు, నా తప్పుగా అనిపించిందంటే ఫైట్ చేయాలి ముందు నువ్వు, అది చేయలేదు. తర్వాత రాము సంజనకి ఈ మధ్య నోరు జారింది ఇక్కడ. నెక్స్ట్ సంజన ఎవరికి నామినేట్ చేస్తుంది? దివ్యాకి నామినేట్ చేస్తుంది. దివ్యాకి ఎటువంటి పాయింట్స్ పెట్టి నామినేట్ చేస్తుందంటే, దివ్యాకి నువ్వు వచ్చావు, నువ్వు వచ్చిన తర్వాత కెప్టెన్తో గొడవలు పెట్టించావు, తర్వాత నువ్వు వచ్చిన తర్వాత గొడవలు పెట్టించావని అంటే ఓకే నాకు కెపాసిటీ ఉంది, నాకు క్యాపబిలిటీ ఉన్నది అని చెప్పేసి అని అంటుంది. ఓకే ఇది కూడా మంచిదే నాకు అని చెప్పేసి అంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏమంటుందంటే, హౌస్ మొత్తాన్ని నీ గుప్పెట్లో పెట్టుకున్నావు, నువ్వు ఆడించినట్టు ఆడిస్తున్నావు అని అంటే దానికి కూడా ఏమిటంటే పద్నాలుగు మంది పపెట్స్ కింద మారి నేను ఏదంటే అది మీరు చేస్తున్నారా అంటే మీకు ఏమాత్రం కూడా ఇది లేదా అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ ఆ ఉద్దేశంతో అంటుంది. మీకు మీ మీ అంతటి మీకు ఏ ఎటువంటి ఆలోచన లేదన్నమాట, నేను ఎలా ఆడిస్తే అలా ఆడిస్తాను, ఓ గ్రేట్ అని అంటది. అవును నేను చాలా గొప్పదాన్ని కదా మరి, అందుకనే మీరందరూ నా దగ్గరకు వచ్చి ఆడుతున్నారని చెప్పి అంటే తను ఏ మాట అన్నా రివర్స్లో తినేమో పాజిటివ్గా తీసుకుంటుంది. అక్కడ సంజనాకి కాలుతుంది నిజంగానే, ఫేస్ చూస్తే అర్థమైపోతుంది మనకి ఊ అని చెప్పి. ఆఖరికి నా బెల్ట్ వేసిన దివ్య ఎలా ఫేస్ పెడుతుంది, భలే ఉంటుంది. దివ్య మాత్రం ఆర్గ్యుమెంట్స్ చాలా బాగున్నది, చాలా కాన్ఫిడెన్స్గా ఉంటుంది. తనని ఏమన్నా రివర్స్లో ఎదుటి వాళ్ళకి తగిలేటట్టు మాట్లాడుతుంది అనమాట అది. తర్వాత శ్రీజ కూడా దివ్యాకి వేస్తుంది. శ్రీజకి దివ్యాకి వేసిన పాయింట్ నాకు ఎందుకో నచ్చలేదు. తను ఏమంటుందంటే నామినేషన్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ, నామినేషన్లో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతారు, నామినేషన్లో లేనప్పుడు ఎలా ఫీల్ అవుతారు అని చెప్పి. శ్రీజ ఇంతవరకు నామినేషన్లోనే లేదు కదా, తనకి ఎలా ఫీల్ అవుతుంది, నామినేషన్లో ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతుంది తనకి ఎలా తెలుస్తుంది? ఎంతవరకు నామినేషన్లో లేదు కనుక ఆ ఫీల్ తెలుస్తుంది, నామినేషన్లో ఉన్న ఫీల్ తనకి ఎలా తెలుస్తుంది శ్రీజ ఈ మాట అన్నాం. దివ్య కూడా అదే అంటుంది. ఏమంటుందంటే నేను ఇంతవరకు నామినేషన్లోకి వెళ్ళనే లేదు కదా, నాకు ఆ ఫీల్ ఎలా తెలుస్తుంది, తెలియదు కదా అని చెప్పేసి అంటుంది. ప్రతి వాళ్ళ నోరు మూయిస్తున్నది దివ్య మాత్రము. కానీ శ్రీజాకి మాత్రం ఈసారి నామినేషన్లో వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకుంది. కానీ ప్రతి వాళ్ళు వచ్చి శ్రీజాకే గుద్దారు ఎక్కువ. శ్రీజానే టార్గెట్ చేస్తారు. ఏం టార్గెట్ అంటే అదే దొంగ.
Sanjana ప్లాన్లో ఇరుక్కుంది కదా ఈ శ్రీజ. అసలు అందరూ వెళ్ళి సంజనాకి వెయ్యాలి, తీసుకెళ్ళి శ్రీజకి వేశారు. ఇది అసలు తప్పు కదా. తన శ్రీజాది తప్పే, ఎందుకంటే అప్పుడు ఎగ్గు కోసం అంత పెద్ద గొడవ చేసి వీ కామనర్స్ మొత్తం భరణికి వెళ్ళి గుద్దారు అంతే కదా. నీకు తెలిసినా నువ్వు చెప్పలేదని చెప్పేసి ఇప్పుడు తనకి హెల్ప్ చేస్తుంది కనుక ఇంతే. అదే అంటారు కదా, కర్మ is back అంటారు చూస్తారు. ఎవరు చేస్తే అది వాళ్ళకి రివర్స్లో ఏదో ఒక విధంగా తగులుతుందేమో మరి. ఇలాగే శ్రీజ, మరి శ్రీజ తన కోసం ఆర్గ్యూ కూడా చేసుకోలేదు, ఒకటే ఒకటి చెప్తుంది, తన ప్లాన్ వేసింది, దాని ప్రకారం నేను వెళ్ళాను, దాన్ని కూడా ఆర్గ్యూ చేసుకోలేదు. నీకు బుద్ధి లేదా నువ్వు వెళ్ళడానికి అని చెప్పి ఒకే ఒక్కసారి సంజనతో కలిసింది, అదే తనకి పోపట్ అయిపోయింది. దాంట్లో తను ఇంటర్ఫీర్ అవ్వకుండా ఉంటే ఈసారి కూడా శ్రీజ నామినేషన్లోకి వచ్చేదే లేదు. ఎందుకంటే ఎటువంటి పాయింట్స్ లేవు తన దగ్గర. శ్రీజకి వేయడానికి బాగానే ఉన్నది కదా ఆల్మోస్ట్ వాళ్ళంతానే. అది వస్తే దివ్య ఒకటి వేసేదేమో శ్రీజకి, ఎందుకంటే శ్రీజకి దివ్యాకి పడదు కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు ఏమో సంజన సంజనాకి దివ్యాకి ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. దాంట్లో సంజన ఆడిన మాటలకి దివ్య రివర్స్లో ఆ విధంగా తనకి సమాధానం చెప్పడం వల్ల సంజన గారి నోరైతే మూసుకున్నారన్నమాట. తర్వాత శ్రీజకి దివ్యాకి కూడా ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. దాంట్లో దివ్య ఏమంటుందంటే, నేను ఇంతవరకు నామినేషన్లో రాలేదు, రాలేకపోతే ఎలా ఉంటుందో నేను ఎలా ఫీల్ అవుతాను అని చెప్పేసి అంటుంది. శ్రీజ కూడా ఈ నామినేషన్ కరెక్ట్గా వేయలేదనే నాకు అనిపిస్తుంది. మరి పూర్తిగా చూస్తే కానీ మనకు తెలియదు అన్నమాట ఇది. తర్వాత రాము సంజనాకి గొడవైన దాంట్లో ఇది కూడా మనం తెలుసుకోవాలి. సంజన అన్న మాట రాము ఏంటి ఆడియన్స్కి వదిలేశాడు, అది క్లియర్గా ఏ మాట అన్నది అంటే ఇదే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకో, అక్కడ ఓర్చుకో. ఈ మాటలో మరి ఎన్నో అర్థాలు ఉన్నాయి, ఆ అర్థాలు ఏమిటో మీకు అర్థమైతే నాకు ఇక్కడ కిందన కామెంట్ మాత్రం చేయండి. తర్వాత ఇంకా ఏంటవుతుందంటే మళ్ళీ హరీష్ ఎవరు ఎవరు వేస్తారంటే రీతు హరీష్ గారికి వేస్తుంది. రాము రీతు సుమన్ శెట్టి రీతుకి వేస్తాడు. అది సుమన్ శెట్టి వేసిన వేస ఏం వేస్తారంటే గుడ్డు టాస్క్లో, అంటే గుడ్డు టాస్క్లో అసలు రీతు ఇన్వాల్వ్మెంట్ లేదు కదా అసలు. తర్వాత నువ్వు ఎక్కడవక్కడ అక్కడెక్కడ చెప్తావని అంటారు. రీతు ఎప్పుడు అలా చెప్పినట్లేదు, ఎక్కడవక్కడ అక్కడక్కడ ఎప్పుడు చెప్పదు రీతు మాత్రం. నాకు తెలిసినంత వరకు, నాకు ఐడియా ఉన్నంత వరకు ఎప్పుడూ చెప్పలేదు. మరి నేనేమో మర్చిపోయాను, మీకేమైనా గుర్తుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నది నామినేషన్స్ అవి, టాస్క్లు అవి పెట్టడం. తర్వాత డైస్ టాస్క్ అనేది పెడుతూ ఉంటారు, అది పూర్తిగా కెప్టెన్ చేతిలో ఉంటుంది. అదేంటంటే డైస్ వేస్తూ ఉంటాడు. అదేంటంటే కెప్టెన్ ఒకే పార్టీ ఒకే తనకు నచ్చిన వాళ్ళని మాటిస్తే పిలవచ్చు పిలవచ్చు తన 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 చేతిలో ఉంది కదా, తన చేతిలో ఉంది కనుక అలాగా. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ టాస్క్ కూడాని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. live updates అయితే ఇవి ఇంతవరకు జరిగినవి. నామినేషన్కి అయితే ఇది. మరి నేను చెప్పిన ఈ రివ్యూ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye.